దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనము నుండి 53వ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగమే గనుక మీ నిమిత్తమై నేను సమయానుకూలంగా 39 నుండి 46 వరకు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ధ్యాన భాగంలోకి వాక్యం చదివి ముందుకు వెళదాం. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరమున వెళ్ళి మోకాలూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశింపకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము విధేయత యొక్క ప్రార్థనా మార్గం. విధేయత యొక్క ప్రార్థనా మార్గం, the prayerful path of obedience అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, పస్కా భోజనం పూర్తయిన తర్వాత యేసుప్రభువారు ప్రార్థన చేయడానికి ఒలీవ కొండకు వెళ్ళాడు. ఆయన వేదనతో ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్తపు బిందువులుగా మారినట్టుగా లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. కనుక ఆయనను ప్రోత్సహించడానికి పరలోకం నుండి ఒక దూత కూడా దిగి వచ్చి తను బలపరిచినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన శిష్యుల విశ్వాసంలో చాలా బలహీనంగా ఉన్నారు మరో ప్రక్క. అయితే ప్రభువారు వారిని బలపరుస్తూ తను పట్టుకోవడానికి వచ్చినటువంటి ఒక సాయుధ గుంపును చూసి వారితో ఆయన మాట్లాడాడు. ద్రోహం చేసిన యూదా ముద్దుతో యేసు ఎవరో వారికి గుర్తు చూపడానికి ముందుగానే వారితో మాట్లాడుకొని వచ్చాడు. శిష్యులు ఎదురు పోరాడడానికి కత్తులు తీశారు. కానీ యేసు ప్రభు అలా చేయకుండా వారిని నిరుత్సాహపరిచినట్లుగా తన యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటో వారికి జ్ఞాపకం చేస్తున్నట్టుగా ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా యేసు ఎవరో మనం గమనించినట్లయితే, యేసు సిలువను ఊహించినప్పటికీ ఆయన వేదనతో ప్రార్థించాడు. సిలువ ద్వారా మానవజాతి పాపాలను భరించడం, తన పరలోకపు తండ్రి యొక్క కోపాన్ని ఎదుర్కోవడం యేసు ప్రభు వారికి ఎంతో బాధాకరం అనిపించినప్పటికీ అది భరించక తప్పట్లేదు. అయితే ఆయన దానిని తప్పించుకోవడానికి బదులు ప్రభు చిత్తానికే తల వంచాడు తప్ప తన బలహీనత కొరకు లేకపోతే తన పట్ల తనకున్నటువంటి తప్పించుకోవాలని ఆలోచన కొరకు ఆయన ఆలోచించలే ప్రియులారా. కనుక దైవ చిత్తమే ప్రధానమని ఎంచినటువంటి వ్యక్తిగా, అనగా తండ్రి చిత్తమే ప్రధానమైనటువంటి వ్యక్తిగా, నా చిత్తము కాదు తండ్రి మీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రార్థించినటువంటి తీరు ఎంతో గొప్పది ప్రియులారా. కనుక ఆయన దాని ద్వారా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అయితే దేవుని చిత్తం నెరవేర్చాలన్నటువంటి విషయంలో ఎంతో తీవ్రంగా తాను ప్రార్థించాడు. మన చిత్తాన్ని దేవుని చిత్తానికి అనుగుణంగా మార్చడానికి ప్రార్థన అనేటువంటి ఒక తీవ్రమైన పోరాటం మనకు అవసరం ప్రియులారా. ఈ రోజున శరీరులుగా మన జీవితాలలో ప్రియులారా అనేక సందర్భాలలో మన చిత్తము నెరవేరితే చాలు అన్న విధంగా మనం ఎంతో ప్రయాసపడుతుంటాం ప్రియులారా. కానీ దైవ చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోలేకపోతాం. సో యేసు ప్రభువారికి తెలుసు, లోక పాపం తన మీద పడినప్పుడు అది ఆయనకి ఇష్టం లేదు. కనుక తండ్రి ఇదైతే నాకు ఇష్టం లేదు, కానీ నీ చిత్తమైతే అలాగే జరుగుగా కానీ ప్రార్థించిన తీరు ఎంతో గొప్పది ప్రియులారా. కనుక ప్రియులారా, మనం కూడా ప్రభు బిడ్డలంగా ఈ లోకంలో మనకెన్నో ఇష్టాలు ఆలోచనలు ఉన్నాయి ప్రియులారా. కానీ మన జీవితంలో మన చిత్తము కంటే దైవ చిత్తమే ప్రధానమైనటువంటి వారంగా ఉండగలిగితే ప్రియులారా, తప్పకుండా దేవుని దీవెనకు మనము పాత్రులమవుతాం. కనుక ఈరోజు ప్రభువారు తన పాఠ్యభాగం నుండి మనతో మాట్లాడుతున్న విషయాన్ని గమనించినట్లయితే 49 నుండి 51 వచనాల మాటలలో శిష్యులు కత్తిని ఉపయోగించి ఎదురుదాడి చేయాల్సిన సమయం వచ్చిందని వారు భావించారు. కానీ తన శక్తిని భిన్నంగా ప్రభువారు వారికి చూపించాడు. కనుక రోమా సామ్రాజ్యాన్ని పడగొట్టగలిగేటువంటి విప్లవాన్ని ప్రారంభించడం యేసు యొక్క లక్ష్యము కాదు. బదులుగా ఇది రోమా సామ్రాజ్యం నుండి భిన్నమైనటువంటి షరతులు లేనటువంటి ప్రేమ. కనుక ఆయన కరుణతో దయతో కూడినటువంటి రాజ్యాన్ని నిర్మించడమే ఆయన ఆలోచన తప్ప కత్తులతో గుదెలతో ఉండేటువంటి రాజ్యము కాదు ప్రియులారా. కనుక మనల్ని మనము త్యాగం చేసినప్పుడు తప్పకుండా దేవుని రాజ్యం బలపడుతుంది ప్రియులారా. కనుక దైవ రాజ్య స్థాపన ఎంత గొప్ప ధ్యేయమో ప్రభువారు గుర్తెరిగినటువంటి వ్యక్తిగా ప్రియులారా మనకు కూడా అలాంటి చక్కటి సందేశాన్ని ప్రభు మనకు అందిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, నిజమే, వాక్యపు యొక్క వెలుగులో మన జీవితాలు సరిచూసుకున్నట్లయితే ప్రియులారా, ఎక్కడ నిలబడి ఉన్నామో, ఏ విధంగా మనము ఈ లోకంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటున్నామో మనం జాగ్రత్తగా గమనిస్తాం ప్రియులారా. మహాత్మా గాంధీ ప్రభు నమ్మలేకపోయినప్పటికీ ఆయన బైబిల్ చదవడం ద్వారా అహింస సిద్ధాంతాన్ని గురించినటువంటి మాటలు ఆయన ఉపయోగించి ప్రియుల భారతదేశం యొక్క స్వాతంత్రంలో ఒక ప్రధాన పాత్ర పోషించాడు. ప్రియులారా, ప్రభు నమ్మనటువంటి వ్యక్తి అంత గొప్పగా చేయగలిగితే, ప్రభు నమ్మినటువంటి బిడ్డలంగా వాక్యం యొక్క శక్తిని గమనించగలిగితే ప్రియులారా, దేవుని రాజ్యం యొక్క ప్రధానమైనటువంటి స్థాపన, దాని అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా తీసుకుంటే ప్రియులారా, తప్పకుండా దేవుని కొరకు ఎంతైనా మనం చేయగలుగుతాం. ఈ రోజున లోకం క్రైస్తవుల మీద, క్రైస్తవ సంఘాల మీద, క్రైస్తవ్యం యొక్క పరిస్థితుల మీద ప్రియులారా దాడి చేస్తున్నటువంటి కాలంలో ఉంటున్నాం. కనుక ప్రేమ మార్గము ద్వారా తప్ప ప్రియులారా, మనం ఏ మార్గంనైనా వెళ్ళడానికి కొరకు మనం సాహసం చేస్తే అది ప్రభు చిత్తము కాదని ప్రియులారా మనం గుర్తించగలిగితే మనకెంతో ఆశీర్వాదం. కనుక ప్రియులారా, ప్రభు అన్నాడు, ఈ లోకములో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అన్నాడు ప్రియులారా. కనుక లోకమును జయించిన వారి నిజమైన విశ్వాసం ప్రియులారా, నిజం ఈ రోజు కూడా మనం జ్ఞాపకం చేపడుతుండగా విశ్వాసముతో ప్రియులారా మనం కూడా లోకంలో ఉన్న ప్రతి పరిస్థితిని జయించగలగడానికి ప్రార్థన అనేటువంటి ఒక తీవ్రమైన పోరాటం ఎంత అవసరమో ప్రభు జీవితం ద్వారా మనం తెలుసుకుంటున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యానములో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈ నిజమైనటువంటి ఆత్మీయ పోరాటం దేవుని ప్రార్థన సమయం ద్వారా గడపగలుగుతున్నావా? అలాగైతే ప్రియులు తప్పకుండా మన చిత్తము కాదు దైవ చిత్తానికి లోబడిన వారమవుతాం. దేవుని చిత్తం నెరవేర్చబడగలిగితే నిజంగా మనము ధన్యులం. అలాంటి కృప మన దేవుడు ఇవ్వాలని రండి ఓ ప్రార్థన సమయం మనం ప్రభు సన్నిధిలో గడుపుదాం. ప్రియమైన ప్రభువా, నీ ఇష్టాన్ని వెతకడానికి మరియు నా చిత్తం కాకుండా నీ చిత్తమే సిద్ధించడానికి ఖడ్గమునకు బదులుగా సిలువను చేపట్టడములో నాకు మాకు సహాయం చేయమని, ప్రేమ మార్గము ద్వారానే నీ మార్గాన్ని సిద్ధపరచుట్లో మేము కూడా నిలబడే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు నేర్పినటువంటి పరలోక మార్గం ద్వారా తప్ప, పరలోక కార్యం ద్వారా ప్రియులారా, మన సొంత క్రియల ద్వారా ఆయన రాజ్యం మనం స్థాపించలేం. కనుక విధేయత అనేది విజయానికి మూలం. ఆ విధంగా చేయగల కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి తన నామ ఘనత కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు మనం నిలబెట్టి వాడుకొనును గాక. Thank you.